నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టడం బాగా లేట్ అవుతుంది కదా. నిజానికి పెళ్ళైపోయాక కొంచెం ఫ్రీగానే ఉన్నాను. కాకపోతే పెళ్ళైపోయిన తర్వాత ఏంటో బద్ధకం పెరిగిపోయింది. అంటే పానమంతా బాగా అలసిపోయినట్టుగా ఉంది. అందుకని వీడియోస్ తీసినప్పటికీ ఎడిటింగ్ చేయటం లేట్ అయిపోతుంది. అంతేకాకుండా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి బాగా నీరసంగా ఉంది. పెళ్ళి అయితే 3 రోజుల ముందే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ డే వచ్చేసి పందిరేసి పెళ్లి కూతుర్ని అయితే చేస్తారు. ఇంకా సెకండ్ డేనేమో పతానం ఉంటుంది. మూడవ రోజేమో పెళ్ళి. పందిరి వేయటానికి పందిరాకుకు పొద్దుగల 5, 5:30కే బయలుదేరుతారు. మనమైతే పోలేదు కానీ మా వారైతే వెళ్తారు కదా, ఆయన అయితే వీడియో తీసుకొచ్చాడు. ముందుగా అయితే మామిడి తోటకెళ్ళి మామిడి కొమ్మలు అయితే కోసుకొచ్చారు. అవి వచ్చేసి తోరణాలు కట్టడానికి. ఇక పందిరి వేయటానికి వచ్చేసి మర్రాకునైతే తీసుకొస్తారు. పందిరి వేయటానికి పందిరాకు కోసం ఇంటికొకరు చొప్పున అందరూ వెళ్ళైతే ఆకును కోసుకొస్తారు. నిజమో కాదో నాకైతే తెలియదు కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పచ్చని పందిర్లో అయితే తిరగకూడదంట. కొంతమంది అయితే పందిట్లోకి వెళ్ళకూడదు కదా అన్నారు, కొంతమంది ఏమో ఏం కాదు అన్నారు. ఎంతైనా మన ఇంటి పెళ్ళైనప్పుడు వెళ్లకుండా ఉంటామా? పెళ్లి వచ్చేసి మా ఆయన వాళ్ళ బాబాయ్ కూతురుది, ఇంకా మనకు పాలోళ్ళ లెక్క. అమ్మ అయితే పందిరి మొత్తం వేసి అలికిందాకా ఇంటికైతే వెళ్ళకని చెప్పింది. కానీ మనం ఆగం కదా, పొద్దుగాలనే పోదాం అన్నట్టు వీడియో తీసుకుందాం అన్నట్టు తొందరగా రెడీ అయి కూర్చున్నా. కోళ్ళపారం దగ్గర మొత్తం కోళ్ళైతే పోలేదన్నమాట. ఇంకా మా ఆయన అయితే కోళ్ళపారం దగ్గరికి వెళ్ళి పని పూర్తి చేసుకొని వచ్చిండు. కొందరేమో పందిరి వేయటానికి మర్రాకును వాడతారు, కొందరేమో కాన్గాకును కూడా వాడతారు. ఇంకా వాటిని తీసుకొని ఇంటికి వచ్చే వరకు ఇంటి దగ్గర మొత్తం అయితే రెడీ చేసి పెట్టిర్రు. అలాగే పందిరాకు వెళ్ళిన వాళ్ళకి వంట చేసి పెడతారనమాట. ఇంకా వాళ్ళు తినేసి మళ్ళీ కరువు పనికి వెళ్తారు కదా. ట్రాక్టర్ అయితే ఇంకా రాలేదు, మా ఆయన అయితే బైక్ పైన వచ్చేసిండు. మా అమ్మ అయితే పందిరాకు తెస్తుండగా ఎదురైతే వెళ్ళకు అని చెప్పిందనమాట. అత్తమ్మ అయితే అందరి కోసం ముందుగానే చాయ్ అయితే చేసి పెట్టింది. తొందరగా పందిరి వేయటం కంప్లీట్ అయిపోతే ఇంకా తినేసి వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ఉదయం లేచి కొంచెం బ్లౌజ్ ఉంటే కుట్టుకున్నా, ఇంకా మొత్తం అయితే కంప్లీట్ కాలేదు. మొన్న చూయించాను కదా ఎప్పుడో కట్ చేసి పెట్టినా ఇంతవరకు కుట్టలేదని, అది కుడదామనేసి తీసానన్నమాట. సగం అయితే కుట్టినా కంప్లీట్ అయితే కాలేదు కదా, ఇంకా కంప్లీట్ అవుతుందో లేదో, మళ్ళీ ఇంకా ఈ పని పెట్టుకుంటానో లేదో. ఈ బ్లౌజ్కి కట్ వర్క్ లాగా పెడదాం బ్యాక్ సైడ్ అని అయితే కట్ చేశాను. సరిగ్గా వస్తుందో లేదో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. కాకపోతే మనం ఉన్నది బక్క కాబట్టి నెక్ అనేది కాస్త పెద్దగా అవుతుందేమో అనుకుంటున్నా. వీలైతే కంప్లీట్ చేయాలి, లేదంటే ఇది పక్కన పెట్టేసి మగ్గం వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, అదైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇంటి దగ్గర టీ తాగేసి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తున్నాను. కరెక్ట్గా ట్రాక్టర్ ఎదురుగా వచ్చింది. అమ్మ అయితే ముందుగానే వచ్చింది, ఆకు తెచ్చేటప్పుడు ఎదురుగా వెళ్ళకు అని, కానీ కరెక్ట్గా నేను వచ్చేసిన. కొన్నిసార్లు అంతే, చేయకు అన్న పనులు చేయకూడదు అనుకున్న పనులే చేయాల్సి వస్తుంది. ఇక మామయ్య వాళ్ళు బాబాయ్ వాళ్ళు అందరు కూడా తల ఒక చెయ్యేసి పందిరైతే వేసేస్తున్నారు. ఈ రోజైతే పందిరి వేసిన తర్వాత పందిట్లో గాజులైతే వేసుకోవాలి. అట్లనే ఇంకా దొంగ పెళ్లి కూతుర్ని చేయాలి, అలాగే మా అత్తమ్మ కూడా పెళ్లి కూతుర్ని అయితే చేయాలి.
పెళ్లి పందిట్లోకి ట్రాన్స్జెండర్ వాళ్ళు వచ్చైతే దీవిస్తారు కదా, వాళ్ళు దీవిస్తే చాలా మంచిదంటారు. పెళ్లి కూతురికైతే దిష్టి తీసి దీవించి అయితే డబ్బులు తీసుకొని వెళ్తారు. వీళ్ళతో అయితే ఒక సిస్టమ్ బాగుంది. డబ్బులు ఇచ్చినప్పుడు ఫోటో తీసుకోమంటున్నారు. వేరే వాళ్ళు వచ్చి గనక డబ్బులు అడిగితే ఫోటో చూపియమని అయితే చెప్పారనమాట. అంటే వచ్చిన ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకోరు, ఒకరు తీసుకున్నారంటే గనక ఇంకొకరు తీసుకోరనమాట. ఈ సిస్టమ్ అయితే వీళ్ళలో చాలా బాగుంది. మనకు సంక్రాంతి పండగలప్పుడు కానీ హోలీ పండుగప్పుడు కానీ ఎవరైనా ఇంటికి వస్తూ ఉంటారు కదా, ఒకరు వచ్చిపోయిన గంటకే ఇంకొకరు వస్తూ ఉంటారు. ఇంతకు ముందు డబ్బులు ఇచ్చినాం కదా అంటే మేం కాదు కదా అంటారు. నిజంగా ఈ అక్క వాళ్ళ దగ్గర ఈ సిస్టమ్ అయితే బాగుంది. ఇంకా పందిరి వేసిన తర్వాత పందిట్లో అయితే భోజనాలు చేస్తున్నారు. అప్పటికే ఇంకా టైం అయితే 8 అయితే అయ్యింది. మేము పందిరి కన్నా ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్దాం అనుకున్నాం, అయితే కుదరలేదు. ఇంకా ఈ రోజైనా వెళ్దాం అనుకున్నాము. మా ఆయన వాళ్ళు కూడా పిల్లలకి కూడా బట్టలు అయితే తీసుకోలేదు, వాళ్ళు కూడా తీసుకోవాలి. మామయ్య వాళ్ళు బాబాయ్ వాళ్ళు అందరు కూడా భోజనం చేసిన తర్వాత ఇంకా ఆడవాళ్ళందరూ కూర్చొని భోజనాలు అయితే చేస్తారు. పందిరైతే వేశారు కానీ ఇంకా అలకలేదన్నమాట. తిన్న తర్వాత నిదానంగా ఇంకా అన్ని అలుకుతారు. ఇక్కడైతే సిమెంట్ వరండా ఉంది కానీ ఇంకా వాకిల్ గనుక ఉండి ఉంటే అలికితే చాలా మంచిగా కనిపించేది. అలకటానికైతే ఎర్రమట్టి అయితే పొలం దగ్గర నుంచి తీసుకొని వచ్చారు. వాకిలి లేదు కాబట్టి ఇంత మట్టి అయితే ఏం పట్టదు. ఇంకా సిమెంట్ వరండా పైన అయితే జాజుతోనే అలుకుతారేమో. పెళ్లి మొదలయ్యాక మా చిన్నోడు కూడా బంతి భోజనాలు చేయటం స్టార్ట్ చేసిండు. వాళ్ళ అన్న అయితే బాగా సతాయిస్తాడు కానీ మా చిన్నోడు మాత్రం చాలా బెటర్ అసలు. ఇస్తరాకు వేసి అన్నం పెడితే చాలు కాళ్ళు చాపుకొని మీద ఇస్తరాకు పెట్టుకొని వాడే తింటాడు. మా పెద్దోడేమో ఇంటి దగ్గర ఫోన్ అడగడు, మందిని చూసిండంటే ఇంకా గార్వం పెరిగిపోతది, ఫోన్ ఇస్తేనే తింటా అని ఇంకా పట్టు పట్టుకొని కూర్చుంటాడు. ఇంకా తినేసిన తర్వాత పందిరి గుంజాలనైతే అలుకుతున్నారు. ఇది సిమెంట్ కాబట్టి పందిరి గుంజాలనైతే గొయ్యి తీసి పెట్టుకోవటానికి రాదు కదా, అందుకని నూనె డబ్బాల్లో ఇసుక నింపి అయితే పెడతారు. ఆ ఇసుక మీద మళ్ళీ ఎర్రమట్టితో అయితే అలికి ముగ్గు పెడతారు.
ఇంకా మేము షాపింగ్ చేసుకుందామని నాగర్ కర్నూలుకి అయితే పోతున్నాము. అంతా అయిపోయింది కానీ పెళ్లి కూతురికి మేకప్ సామాన్ అయితే తీసుకోవాలి. అట్లనే పెళ్లి కూతురు బ్లౌజులు అయితే మగ్గం వర్క్కి ఇచ్చినాం కదా, ఆ బ్లౌజులు అయితే తీసుకురావాలి. నేను మా వదిన కలిసి మా షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మా వదిన వచ్చేసి ఇంకో బైక్ పైన అయితే వస్తుంది. ఇక్కడైతే మాకు లేడీస్ కార్నర్ అయితే పెద్దగా తెలియదు. 2 రూపీ షాప్లో కూడా అన్ని దొరుకుతాయి. అందుకే ఇంకా మేము 2 రూపీ షాప్లో చూద్దామని అయితే ఫస్ట్ అక్కడికే వచ్చినాము. నాకు కూడా ఏమైనా చిన్న చిన్న వస్తువులు నచ్చితే తీసుకుందామని అయితే తీసుకుంటున్నాను. ఇంకా పెళ్లి కూతురు కోసం చంపస్వరాలు అయితే తీసుకుంటున్నాము. కొంచెం మరీ హెవీగా కాకుండా మరీ సింపుల్గా కాకుండా అయితే చూస్తున్నాం. కమ్మలు అలాగే మ్యాట్నీలు కూడా తీసుకోవాలి. గోల్డ్వి ఉన్నప్పటికీ మనకు ఫొటోస్లలో అంత మంచిగా కనపడవు. అందుకే ఇంకా అలాగే హల్దీ ఫంక్షన్కి కావాల్సినవి కూడా తీసుకోవాలి. నేను కూడా చాలా రోజుల నుంచి ఒక నెక్ సెట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా ఇక్కడే బాగున్నాయి, చూడాలి. ఇంకా ఇక్కడైతే కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత ఇన్ని మూటలు పట్టుకొని ఊరంతా తిరుగుతున్నాం అన్నట్టు అయిపోయింది. మేము నడిచేదానికంటే కూడా ఆ బ్యాగులు మోసేదానికే అలసిపోయినాం. పెళ్లి కూతురు కోసం చెప్పులు అయితే చూస్తున్నాము. పెళ్లి కూతురు అయితే అసలు ఏ షాపింగ్కి రాలేదు. బట్టలు తీసుకోవటం కానీ మేకప్ సామాన్ కానీ అన్ని కూడా మేమే తీసుకున్నాము. ఇంటికి కలర్ అయితే వేపిస్తున్నారనమాట. అందరూ వచ్చేస్తే ఇంటి దగ్గర ఎవరు ఉండరు కదా అన్నట్టు ఇంకా పెళ్లి కూతురునే ఉంచేసిర్రు. ఈ రోజుల్లో అయితే షాపింగ్కి తీసుకెళ్ళకపోతే ఎవరు ఊరుకోరు. కానీ మా మర్దలైతే చాలా బెటర్ అబ్బా. ఏ షాప్లో చూసినా ఒక 5-6 జతల కంటే ఎక్కువ లేవు. ఇవైతే స్టాక్ ఎక్కువ తెచ్చుకోము, ఇంతే ఉంటాయని చెప్తున్నారనమాట. ఇంకా 2-3 షాపులు వెతికి వెతికి ఒక దగ్గర అయితే నచ్చినవైతే తీసుకున్నాము. అప్పటికే మధ్యాహ్నం 2-3 అయ్యింది. ఇంకా బాగా ఆకలేస్తుంది. తిరిగి తిరిగి కూడా అలసిపోయినాము. ఏమైనా తిందామని బేకరీకి అయితే వచ్చినాం. ఇంకా పేరుకైతే 3-4 బైకులు అయితే వచ్చినాయి కానీ ఇంకా ఎవరి పని మీద వాళ్ళే ఉన్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ బ్యాగులు మోస్తూ నడవాల్సి వచ్చింది. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఊరికి రిటర్న్ అయ్యేసరికి టైం అయితే 3:30 4 అయ్యింది. ఫేసులు చూడండి అసలు ఎండకు వాడిపోయినాయి. మా ఊరు ఆటోలు కానీ పక్కూరు ఆటోలు కానీ లేకుండే ఇంకా బస్కి అయితే వెళ్తున్నాము. ఈ బస్ వచ్చేసి మా ఊరికైతే వెళ్ళదు, నాగర్ కర్నూలు నుంచి తాడూరు వరకు అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడ నుంచి ఎవరినైనా బైక్ పిలిపించుకొని బైక్ పైన అయితే వెళ్ళాల్సి వస్తుంది. తిరిగి తిరిగి బాగా అలసిపోయినాం, ముఖాలు అయితే బాగా వాడిపోయినాయి. ఇంటికి వచ్చేసరికి అందరూ గాజులు అయితే వేపించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పందిట్లో ఇంకా పచ్చని గాజులు అయితే వేపించుకుంటారు. గాజులు వేసుకోవటం అయితే ఎప్పుడో అయిపోవాలి కానీ వాళ్ళు గాజులు వేసే వాళ్ళైతే లేటుగా వచ్చారంట. అందుకే ఇంకా 4 అయ్యింది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా గాజులు అయితే వేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా గాజులు అయితే వేయించుకుందామని కూర్చున్నాను కానీ నాకు సరిపోయే గాజులు అయితే లేవు. సైజ్ వచ్చేసి కాస్త పెద్ద సైజ్ అయితే ఇచ్చిందనమాట. చాలా లూజ్గా ఉన్నవి. 2-3 అయితే చూసి ఇంకా ఏదో ఒకట్లే అని అవే తీసుకున్నాను. గాజులు అయితే ఆమెతోని ఏం వేయించుకోకు, తీసుకొని నువ్వే వేసుకో అని అన్నారనమాట. ఇంకా ఆమెతో ఇప్పించుకొని నేనే అయితే బ్యాంగిల్స్ వేసుకున్నా. నేను శారీస్కైనా సరే ఎప్పుడు మ్యాచింగ్ గాజులు అయితే తీసుకోను, గ్రీన్ కలరే తీసుకుంటా. గ్రీన్ కలర్ గాజులు కనుక తీసుకున్నామంటే ఏ శారీకైనా సెట్ అయిపోతాయి. ప్రతి చీరకు మ్యాచింగ్ గాజులు తీసుకోవాలంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నాకు గ్రీన్ కలర్ అంటేనే ఇష్టం, అవే తీసుకుంటా ఎక్కువగా. గాజుల సైజ్ మాత్రం బాగా లూజ్ అయ్యింది, ఇంకా సరేలే అని అవే వేసుకున్నాను. మొత్తం అందరం కలిసి 20 మంది లేదంటే 20 కంటే ఎక్కువ మందిమే గాజులు వేసుకొని ఉంటాము. గాజులు వేపించుకున్న తర్వాత ప్రతి ఒక్కరి చేతులు కూడా అసలు నిండుగా కనిపిస్తున్నాయి. అందరికీ సైజు కరెక్ట్ గా సరిపోయింది కాబట్టి చేతులు అసలు మంచిగా అనిపిస్తున్నాయి. కానీ నాకే కాస్త లూజ్గా అనిపించినాయి. అడిగి మార్చుకుందాం అనిపించింది కానీ వద్దులే అని ఇంకా ఊరుకున్నాను. ఇప్పుడు గాజులు వేసుకుంటుంది పెళ్లి కూతురు వాళ్ళ అక్క. ఇంతకు ముందు షాపింగ్కి వెళ్ళినాం కదా, మేమిద్దరమే వెళ్ళినాము. ఇంకా రాత్రికైతే పసుపు పెట్టి ముందైతే దొంగ పెళ్లి కూతుర్ని చేస్తారు ముందు. ఆ తర్వాత స్నానం చేయించి మళ్ళీ పసుపు పెట్టి మా అత్తమ్మ అయితే పెళ్లి కూతుర్ని చేస్తది. నేను పెళ్లిలో అయితే ఉన్నాను కానీ అన్ని పనుల్లో అయితే ఇంకా పోలేదు. కొన్ని పనుల్లో ఉన్నప్పటికీ కొన్ని పనులకు మాత్రం ఇంకా దూరంగానే ఉన్నా.
నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సగటిలు నిలిచి ఉన్నాయి. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సగటిలు నిలిచి ఉన్నాయి. చిన్నమ్మ రేణుకమ్మ నలుగంపినాది నలుగాడు సూయమ్మ నలుగాడమ్మ. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సంగటిలు నిలిచి ఉన్నాయి. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సంగటిలు నిలిచి ఉన్నాయి. కక్కయ్య అర్జునయ్య నలుగంపినాడు నలుగాడు పూజమ్మ. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సంగటిలు నిలిచి ఉన్నాయి. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సంగటిలు నిలిచి ఉన్నాయి. నలుగాడు పూజమ్మ నలుగాడమ్మ. చిన్నమ్మ నలుగంపినది నలుగాడు పూజమ్మ నలుగాడమ్మ. నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సగడిలు నిలిచి ఉన్నాయి.
మీ బాగా చెప్పు, సలగా చెప్పు. నల్ల దొంగడు పడుతుంది అది వీళ్ళ పనే.
మీ అన్న రాజయ్య నలుగంపినాడు నలుగాడు పూజమ్మ నలుగాడమ్మ.
మా అన్న, మా బావ పేరు, మా ఆవిడ, మా అత్త, మీ అన్న పేరు చెప్పు.
నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సగడిలు నిలిచి ఉన్నాయి. మీ వదిన ప్రియమ్మ నలుగంపినాది నలుగాడు పూజమ్మ నలుగాడమ్మ.
ప్రియమ్మ, ప్రియమ్మ, ప్రియమ్మ.
నీవు నలుగాడంగా పోతాయే నీ సాడి సగడిలు నిలిచి ఉన్నాయి.
పాపం పెళ్లి కూతురికి ఎంత ఉబ్బరిచ్చిందో అసలు. పాటలన్నీ అయిపోయే వరకు ఇంకా అక్కడే కూర్చొని ఉంటది కదా. ఇంకా తర్వాత వచ్చేసి అన్న వదిన నల్లకుండలు తేవటానికైతే వెళ్తున్నారు. ఎక్కడికెళ్ళి తీసుకొస్తారో తెలియదు కానీ అట్లనే ఎల్లమ్మ గుడికైతే వెళ్ళి వస్తారంట. నైట్ మబ్బైంది కదా, ఇంకా నన్నైతే ఏమొద్దన్నారు, అందుకే ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఈ టైంలో కాళ్ళకి పసుపు పెట్టుకొని బయటికి వెళ్ళాలంటే నిజంగా నాకైతే చాలా భయమేస్తది. అంతేకాకుండా వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వాళ్ళకి ఎదురు కూడా వెళ్ళొద్దంట. మాక్సిమం నేనైతే మ్యారేజ్ అయిపోయే వరకు కూడా కాళ్ళకైతే పసుపు పెట్టుకోలేదు అసలు. కొంతమంది ఇంకా తెలియని వాళ్ళు బలవంతంగా పెట్టుకుందురా అన్నప్పుడు కొన్ని టైంలో అయితే పెట్టుకున్నాను, కానీ మామూలుగా అయితే అసలు వెళ్ళలేదన్నమాట పసుపు పెట్టుకోవటానికి. నాకు తెలిసినంత వరకు నల్లకుండలు ముందుగానే తెచ్చి ఎల్లమ్మ గుడి దగ్గర అయితే పెడతారేమో. ఇప్పుడు ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళి నల్లకుండలు తీసుకొని ఇంటికైతే వస్తారు. పెళ్లి కూతురు వాళ్ళ అక్క బావ అయితే తీసుకురావాలన్నమాట. నేను ఏ పెళ్లి కూడా ఇంత దగ్గరగా చూడలేదు, అసలు ఇన్ని తంతులు ఉంటాయా పెళ్లిలో అనిపించింది. మా అక్క పెళ్ళప్పుడు నేను కాస్త చిన్నగుండే ఇవన్నీ పట్టించుకోలేదు. వీటన్నింటిని చూస్తుంటే నిజంగానే కళ్ళు తిరుగుతున్నాయి అబ్బా. వాళ్ళు వెళ్ళి నల్ల కుండలు తీసుకొని వచ్చిన తర్వాత ముందుగా అయితే దిష్టి తీసేస్తారు. ఇంకా ఆ టైంలో అయితే నేను ఇంట్లోనే ఉన్నా. వాళ్ళు ఇంట్లోకి వచ్చేటప్పుడు మాత్రం పక్కకి నిల్చున్నా. కొన్నింటిని నమ్మబుద్ధి కాకపోయినా సరే పాటించాల్సి వస్తుంది. ఒక సైడు ఈ పనులు అవుతుంటేనే ఇంకో సైడ్ ఏమో హల్దీ ఫంక్షన్ కి మేడ మీద డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హల్దీ ఫంక్షన్ చేస్తారో లేదో మరి. ఇంకోటి ఏంటంటే చూడు చూడు అన్నట్టు పాపం పెళ్లి కూతురికి జలుబు అయింది. నైట్ టైం హల్దీ ఫంక్షన్ చేస్తే మళ్ళీ జలుబు ఎక్కడ ఎక్కువ అయిపోతుందో అని మా అత్తమ్మ భయపడుతుంది.
హల్దీ ఫంక్షన్కి అయితే మేడ మీద రెడీ అయిపోయింది. ఈ రోజు అయితే కోడలు బర్త్డే ఉంది. మా వదిన వాళ్ళ చిన్న కూతురు. మా వదినకు వచ్చేసి ఇద్దరు కూతుళ్ళు, ఒక బాబు. పాపని మేడ పైన కొన్ని ఫొటోస్ అయితే తీద్దామని మేడ పైనకి అయితే వచ్చినాము. అప్పటికే టైం అయితే 10, 10:30 అయ్యిందేమో. అయితే నెక్స్ట్ డే హల్దీ ఫంక్షన్ చేద్దామంటేనేమో పతానం ఉంటది, మళ్ళీ ఇటు ఫంక్షన్ అటు పతానం ఇవన్నీ లేట్ అవుతుందేమో. అన్న అయితే వచ్చేటప్పుడు కేక్ తీసుకొచ్చిండు. ఇంకా పాప బర్త్డేనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. కోడలు పేరు వచ్చేసి చాతుర్య. పక్కన కూర్చున్న వాళ్ళిద్దరు అక్క తమ్ముడు. ఒక సైడ్ అయితే పాప కేక్ కట్ చేస్తుంటూనే ఇంకొక సైడ్ అయితే వర్షం మొదలైంది. అంటే మామూలుగా చినుకులు అయితే పడుతున్నాయి. హల్దీ ఫంక్షన్ కి పైన అయితే డెకరేట్ చేసిర్రు కదా, వర్షం పడితే గనుక మొత్తం చెదిరిపోతుందని ఇప్పుడైతే హల్దీ ఫంక్షన్ చేద్దాం అనుకున్నారు. ఇంకా అయితే మామూలుగా చేసుకుందాము, అసలే పెళ్లి కూతురికి జలుబైంది కదా అనేసి అనుకున్నారనమాట. పాప బర్త్డే అయిపోగానే నెక్స్ట్ ఇంకా హల్దీ ఫంక్షన్ కూడా స్టార్ట్ చేసుకున్నాం. ఆ వీడియోస్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. అవన్నీ ఒకే వీడియోలో పెట్టాలంటే గనుక వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వచ్చుగా. ధన్యవాదాలు.